ఈరోజు లాస్య నందిత యంగ్ ఎమ్మెల్యే చనిపోవడం చాలా దుఃఖకరం. విజయవాడ నుంచి ఫ్లైట్లో వచ్చి లాస్య సిస్టర్స్ తల మీద చేసి ప్రార్థించడానికి కారణం ఏంటంటే, సంవత్సరం క్రిందట ఫిబ్రవరి 19 తన తండ్రి ఎమ్మెల్యే చనిపోవడం. ఇది కుటుంబ శాపాల నుంచి విడుదల చెందాలని లాస్య కుటుంబం కొరకు అందరూ ప్రార్థించండి. రేవంత్ రెడ్డి గారు 500 రూపాయలు ఫైన్ వేస్తాం హెల్మెట్ లేకపోతే అని స్కూటర్ వాళ్ళకి రూల్ పాస్ చేయండి. బెంగళూరులో 1500 ఛార్జ్ చేస్తున్నారు. అంతకంటే ముఖ్యం, సీట్ బెల్ట్ లేకుండా ప్రయాణం చేయకండి. ఇదే Lasya's last message. Drunk and driving చేయకండి, స్పీడ్గా వెళ్ళకండి. ఇవన్నిటి విషయంలో చాలా జాగ్రత్తగా కుర్రోళ్ళు వినండి. మీ కుటుంబ సభ్యుల్ని మీరు దుఃఖపరచకండి. ఈ మెసేజ్ అన్ని ఛానల్ ద్వారా పంపించండి. Thank you very much.